Hi friends, welcome to Mitra channel.
వాళ్ళు కానీ మనం ఎలా బతకాలో ఏం చేయాలో అన్ని రోజు చెప్తారు, కానీ ఆయనకేం వర్తించదు.
బాగున్నారా? ఈరోజు మనం మేకప్ డెకరేషన్ అందంగా రెడీ అవుదాం.
ఈ ఎంతకాలం ఎలా భరించాలి మనం? ఏమనంటే జనం వచ్చారు, పెద్ద పెద్ద వాళ్ళు వచ్చేస్తున్నారు, పెద్ద పెద్ద వాళ్ళు బాగా చదువుకున్న వాళ్ళు.
ఓకే, ఫస్ట్ డీట్
నువ్వు వచ్చేసి వరుసలో నిలబడి రామోజీరావు గారి మీద కేసు చాలా తప్పు, రామోజీరావు గారి మీద ఎందుకు చాలా తప్పు, ఏం తప్పు జరిగింది?
డీట్ ఓకే,
రామోజీరావు గారి మీద ఏం తప్పు జరిగిందో చెప్పండి.
స్టైలిష్గా ఉంటుందని ఒకసారి వాళ్ళు
రామోజీరావు గారు నోటీస్ ఇవ్వకూడదా? రామోజీరావు గారి దగ్గరికి ఎంక్వైరీ చేయకూడదా? రామోజీరావు గారు అన్న అతీతమైనటువంటి పదార్థమా? ఓ డిక్లేర్ చేసేయండి ఒక ఎలక్షన్లో ఇదే పెట్టుకుని వెళ్ళండి ఎలక్షన్కి, రామోజీరావు మీద ఏ రకమైన చట్టం వర్తించదు ఈ దేశంలో అని చేసి దాన్ని ఓకే చేయించేయండి, తప్పులేదు.
వాళ్ళు ఓన్లీ ఒకసారి ట్రై చేస్తున్నాను ఫ్రెండ్స్.
కానీ ఒక చట్టం పెట్టుకున్నాం కదా, ఆ చట్టానికి తగ్గట్టుగా నడుచుకోవాలి అందరూ.
Done.
పెద్దవాళ్ళందరూ వస్తున్నారు.
After what is it guess?
Telugu Desam party వాళ్ళు వచ్చారంటే అర్థం ఉంది, ఎందుకంటే ఆ పార్టీకి వాళ్ళు ఆయన ఆది గురువులు, అది అందరికీ తెలుసు.
Second వీడియోలో నేను ఇది చేశాను ఆల్రెడీ, మీకు తెలిసి ఉంటుందేమో.
ఈనాడు పేపర్ వల్లే పైకి వచ్చి రామారావు గారు క్రిపర్ అయ్యాడు, దింపేశారు.
What is this guess guess చేసిన వాళ్ళకి నేను థౌజండ్ రూపీస్ ఇస్తాను.
Ramarao గారు సెటిల్ అయ్యాడు, ఏంటి జీవితంలో ఏ రాదు కావాలని ఒక పేపర్ ఉంది, ఆయన అసలు లెక్క చేయలే, దాంతో ఆయన దింపేశారు.
ఒక రెండు ఛాన్సెస్ ఇస్తాను.
చంద్రబాబు నాయుడు గారు తెచ్చాడు, చంద్రబాబు నాయుడు గారు సరే ఈయన ఈ క్విడ్ ప్రోకో, ఈయన ఆయన గొప్పతనం, ఆయన ఈయన గొప్పతనం అని అనుకుందాం, ఓకే తప్పేం లేదు దాని విషయంలో.
ఇదా ఇదా ఏది ఏది ఇదా ఇదా?
మిగతా వాళ్ళందరూ కూడా ఇప్పుడు అడ్వకేట్స్ అని ఆడిటర్స్ అని వీళ్ళంతా ఏంటి మేధావులు.
అందరు ఇది అనుకుంటున్నారా? కాదు కాదు, ఇది.
ఆడిటర్ అంటే ఇంకా అడ్వకేట్ అంటే నేను కూడా అడ్వకేట్ అయ్యాను కాబట్టి అదేం పెద్ద గొప్ప విషయం కాదు, చదువుకోవడం అడ్వకేట్ లా అందరూ బాగా చదువుతారు.
దీన్ని పట్టుకొని
ఆడిటర్ అంటే అసలు ఇంటర్మీడియట్ పాస్ అయిపోయితే అయిపోతుంది.
ఇట్లా గట్టిగా ఏమో కష్టపడినా రావట్లేదు ఇది.
అంత కష్టపడి ఆడిటర్స్ అయ్యి ప్రాక్టీస్ చేసుకున్నటువంటి మనుషులు మీకు ఇంత కామన్ సెన్స్ ఏంటి? ఆడిటర్ ముద్ర అంటే ఆ ముద్ర వాల్యూ వేరు. ఆడిటర్ ముద్ర వేసాడు అంటే దానికి అవతల వాళ్ళు చూసుకుని ఓకే ఓకే అనమాట.
అమ్మయ్యా, వచ్చింది దేవుల.
కాకు వాడు ఎలాగైతే ప్రభుత్వ రంగం మీద ఒక ముద్ర వేస్తాడో చార్టెడ్ అకౌంటెంట్, ఆ చార్టెడ్ అకౌంటెంట్ నుంచి వచ్చింది ఆ పవర్.
ఇక్కడ వేసుకొని, ఇక్కడ వేసుకొని, ఇక్కడ వేసేసుకొని,
ఆ పవర్ ఉత్తినే అలా వాళ్ళు ఏం కొనుక్కోలే, కష్టపడి చదివి వాళ్ళ సిలబస్ చూస్తే ఐఏఎస్ వాళ్ళు వాళ్ళకి కూడా సరిపోదు అంత ఉంటుంది. అంత చదివి వాళ్ళు వచ్చి చార్టెడ్ అకౌంటెంట్ అయిన వాళ్ళు వాళ్ళు ఒక మీటింగ్ పెట్టి నాకు అర్థం లేదు.
ఇలా వేసుకున్న తర్వాత మేకప్ చింగాలించుకోవాలి.
నేను అందుకే రిక్వెస్ట్ చేస్తున్నాను, మీ చార్టెడ్ అకౌంటెంట్స్ మీటింగ్ కానీ మీ లాయర్స్ మీటింగ్ కానీ మీరు ఎవరైనా సరే నన్ను పిలవండి, నా దగ్గర మొత్తం ఫైల్స్ అన్నీ ఉన్నాయి, పట్టుకుని వస్తాను.
అప్పుడు ఇది వాడాలి.
వచ్చిన తర్వాత మీరు కనుక నేను చేసింది తప్పు అంటే వెంటనే నేను అక్కడే ప్రెస్ మీట్ పిలిచి చెప్పేస్తాను, నేను ఇవాళ నుంచి కేసులో విత్డ్రా అయిపోతున్నాను, నా పిటిషన్ విత్డ్రా అయిపోయింది, నేను ఆయన కన్విన్స్డ్ I'm doing wrong, నేను వెళ్ళిపోతాను. అది కరెక్ట్. మీరు ఎందుకంటే మీరు చదువుకున్న వాళ్ళు కాబట్టి.
వాలిన తర్వాత
అంతేగాని మీరు కూడా మామూలుగా తెలుగుదేశం జనసేన కమ్యూనిస్ట్ పార్టీయో వైఎస్ఆర్సీపీయో అలా మీటింగులు ఊరేగింపులు ఇవెందుకు మీరు మీరు క్రీమ్ ఆఫ్ the society, మీరు క్రీమ్లా బిహేవ్ చేయండి.
ఇది వేసుకోవాలి.
చేసి మీరు మీరు పిలవండి, నేను వస్తాను. అలాగే మొన్న ఒక తెలుగుదేశం నాయకుడు ఒక టీవీ ఛానల్లో ఛాలెంజ్ చేశాడు, నేను చూడలేదు కానీ ఆ టీవీ ఛానల్లో ఆ యాంకర్ ఎవరైతే ఉన్నాడో ఆయన నాకు బాగా తెలుసు, టీవీ ఫైవ్ మూర్తి నాకు బాగా వాళ్ళ మేనమామ, నేను బాగా క్లోజ్ ఫ్రెండ్స్. అతను నాతో టచ్లో ఉంటాడు. అతను ఫోన్ చేసి, ఏమంటే ఇలా పలానా స్పోక్స్ మెన్ తెలుగుదేశం మిమ్మల్ని ఛాలెంజ్ చేస్తున్నాడు, మీరు వాళ్ళ స్టూడియోకి వస్తారా?
వైట్గా వేయాలి.
ఏమయ్యా మీ స్టూడియోకి అయితే మరి ఇంకో స్టూడియోకి వెళ్ళాలి, ఆ గొడవ ఎందుకు?
వైట్ కాదు,
కానీ ఈవేళ నేను ఈ ఈ ప్రెస్ మీట్ ఇదేమని చెప్తున్నాను, తెలుగుదేశం పార్టీ తరఫున కానీ
తెల్లగా లేని వాళ్ళకి ఎక్కువ వేయండి. కొంచెం ఎక్కువగా మంచిగా వేస్తే వైట్గా అవుతారు.
లేదా రామోజీరావు గారు వేరే ఏ పార్టీ తరఫున ఎవరైనా సరే వచ్చి యాక్చువల్గా కోర్టు కేసు ప్రసాద్ గారు చెప్పిన దాని ప్రకారం మనం ఇక్కడ మాట్లాడకూడదు కోర్టు కేసు, కానీ నేను మాట్లాడడానికి ఇష్టపడతాను.
వైట్ అయితే ఏంటప్పుడే వైట్ అయిపోయిందా అనుకుంటారు. అంతేగా నేను నేను నల్లగున్నా కాబట్టి ఇంత వేస్తున్నా, మీరు అంత వేయకండి.
ఎందుకంటే రామోజీరావు గారే దీన్ని పబ్లిక్లో తీసుకెళ్ళారు. ఇవాళకి కూడా ఒక పేజీ పెట్టేశారు. మీరు ఎప్పుడన్నా సరే బయటకు వెళ్ళి మళ్ళీ మాట్లాడితే వచ్చేస్తుంది వెంటనే. సాయంకాలం మీ ఫేస్ చూసుకోవాలనిపిస్తే బయట ఈటీవీని పిలిచి ఎవడండి అతను కుమార్ ఏం చెప్పాడండి బొంద, ఏదో చెప్తాడని వచ్చాం, ఏం లేదు ఎప్పుడు ఇదే గొడవ అనండి.
ఇప్పుడు దీన్ని వీటిలో వాడాలి.
టకా టకా కొడుతూనే ఉంటాను. ఇంకా కొడుతూ మీ పేరు మీదేమి లేదనుకోండి టైటిల్, మీరు ఉత్తిన అప్పారావు అయితే ప్రపంచ కార్మిక సంఘ ప్రెసిడెంట్ అప్పారావు,
చేసినప్పుడు ఇట్లా చేద్దాం.
అక్కడక్కడ స్క్రోలింగ్ వచ్చేస్తుంది, ఫోటో వచ్చేస్తుంది.
వీటికి ఇది లేదండి,
ఏముంది ఇప్పుడు పాపులారిటీ, సరదాగా పాపులారిటీ కావాలంటే వెంటనే చెప్పచ్చు. ఇది చెప్పగానే సాక్షి వాళ్ళు ఎంక్వైరీ చేస్తారు, ఎవడరా ఈ దొంగ ఛాలెంజ్ సంఘం అప్పారావు కాడికి ఎలా చెప్పాడు.
మనకేదండి ఇది లేదు, మనకి లేకుండా ఇది రాదు.
వీడు సాక్షికి ఫోన్ చేసి అదంతా అబద్ధం అని చెప్పడానికి సిద్ధంగా ఉన్నాను ఉంటావా అంటే వాడు వస్తాడు.
పర్లేదు, మనం these
ఉత్తరేనండి ఈటీవీ చూడగానే అలా చెప్పాను అంతా వచ్చింది రామోజీరావు ఏంటండి అంటారు.
లిప్స్టిక్
బోగస్ అన్నాం అనుకో, ఇందులో స్క్రోలింగ్ స్టార్ట్. ఇది అందరికీ తెలిసిపోయిన విషయం, ఏ టీవీలో ఏమొస్తుందో అందరికీ తెలిసిపోయిన విషయం. అట్లీస్ట్ కొంత ఒక నమ్మకం ఏంటంటే ఓకే లీడర్లు, డాక్టర్లు, ఆడిటర్లు, ఇలా ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్ అంటే వాళ్ళకు కూడా తెలుగుదేశం అభిమానం ఉండొచ్చు, జగన్ అభిమానం ఉండొచ్చు, ఉండొచ్చు, ఏదైనా ఉండొచ్చు. కానీ ఇలా వచ్చి బయటపడిపోరు, కొంచెం పాలిష్డ్గా బిహేవ్ చేస్తారు. ఎందుకంటే ఎడ్యుకేషన్ కాబట్టి, కొంచెం చదువుకున్న వాళ్ళు కాబట్టి కొంచెం పాలిష్డ్గా బిహేవ్ చేస్తారు అనేటువంటి ఒక నమ్మకం ఉంది.
వాడే కదా, వైట్గా బాగుండము.
అందుకని ఆ నమ్మకం ఉంచండి.
అరే నాప్కిన్ కూడా లేదా?
Deux fois, trois fois, adjugé.
ఇప్పుడు బాగున్నాను, కానీ ఈ lipstick మాత్రం చూసుకుంటే అద్దంలో భలే మెలిసిపోతారు.
Nous en arrivons maintenant. Tilak గారు ఏర్పాటు చేసినప్పుడు తిలక్ గారు నాకు వంగవీటి మోహన్ రంగారావు గారు పరామర్శించిన కాలంలో ఆయన దగ్గర పరిచయం.
ఓయమ్మ, ఇరిగేనట్టునే ఉంది ఇది. వద్దులేమండి, పెట్టేద్దాం దీన్ని.
అప్పుడు ఆంధ్రజ్యోతిలో ఉన్నప్పుడు
ఇరిగిపోయింది అనుకో. మా మమ్మీ డించక్క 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 ఉంటుంది నాతో, మామూలు ఉండదు.
వంగవీటి మోహన్ రంగారావు గారు విజయవాడ అయితే రాజమండ్రిలో నాకెలా పరిచయం అంటే వంగవీటి రావు గారు, I mean sorry Vangaveti Subbarao పంతులు గారు కదా ఆయన పేరు.
మా ఫ్రెండ్ అందుకనే ఏడుస్తుంది ఇప్పుడు మేకప్ కిట్ కోసమే. మా ఫ్రెండ్కి మేకప్ కిట్ అంటే చాలా ఇష్టం, అందుకే.
ఈయన నాకు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి నుంచి బాగా తెలుసు. ఎక్కడ పరిచయం ఏమో గుర్తులేదు కానీ బాగా తెలుసు, బాగా యాక్ట్ చేస్తున్న తెలుసు. ఈయనే పంతొమ్మిది వందల ఎనభై రెండులో వంగవీటి మోహన్ రంగారావు గారిని నాకు పరిచయం చేశారు.
అమ్మ ఇట్లా వేసుకుంటే బాగుంటుంది కదా తెల్లగా.
ఎస్ఎస్ ప్రసాద్ గారు, ఆయన సుప్రీంకోర్టు సీనియర్ అడ్వకేట్, రాజశేఖర రెడ్డి గారు జీవించున్న కాలంలో ఈ మండల ఫైనాన్స్ కేసుకు సంబంధించిన కేసు నేను ఏదైతే కంప్లైంట్ ఇచ్చానో ఆ కంప్లైంట్ మీద ఆనాడు హైదరాబాద్లో ఉన్నటువంటి ప్లీడర్లు ఎవరు ఇలాంటి కేసుని కరెక్ట్గా ట్యాకిల్ చేయగలరని ఆలోచన చేసి ప్రసాద్ గారిని ఆ కేసు ట్యాకిల్ చేయడం.
అయినా ఇంకా మనం ఇప్పుడు చెప్తాను, ఇది వాడాలి. ఇది ఎట్లా వాడాలంటే చెప్తాను మీకు నేను.
కోసం ప్రత్యేకంగా రాజశేఖర రెడ్డి గారు నియమించిన కమిషన్. ఆయన రాజశేఖర రెడ్డి గారు చనిపోయినప్పటికీ నేను పెట్టినటువంటి అప్లికేషన్లో కానీ, రామోజీరావు గారు నా మీద చేసినటువంటి యాభై లక్షల రూపాయల పరువు నష్టం దావాలో కానీ, సుప్రీంకోర్టుకు వచ్చి సుప్రీంకోర్టులో నా చేత ఎస్ఎల్పి ఫైల్ చేయించడంలో కానీ, ఈయనవాడు బాగా డబ్బులు ఎక్కువ ఛార్జ్ చేశాడని చెప్పి నా దగ్గర ఒక్క రూపాయి తీసుకోలేదు.
బాగుంది ఇది,
కనీసం ఫ్లైట్ టికెట్ ఇస్తానంటే లేదా నీ దగ్గరే తీసుకోవాల్సిన చోట తీసుకుంటాను అని చెప్పి, ఒకవేళ రామోజీరావు గారు లాంటి ఒక పెద్ద కోటీశ్వరుడితోటి ఒక మీడియా చేతిలో ఉంది, అన్ని చేతిలో ఉంది, ఏమైనా చేయగలడు ఈయన, ఎన్టీ రామారావునే దింపేయగలిగినంత సమర్థత ఉంది ఈయనకి అనేటువంటి ఒక ఇమేజ్ ఉన్న పెద్ద సెలబ్రిటీ అనామకుడైన అరుణ్ కుమార్ లాంటి వాడు తలపడగలుగుతున్నాడంటే ఈ ఎస్ఎస్ ప్రసాద్ గారు కానీ, ఇంకొక మా రాజమండ్రి కుర్రాడే వల్లంకి రమేష్ అని సుప్రీంకోర్టులో అడ్వకేట్ ఆయన కానీ, వీళ్ళు కేవలం నాతో ఉన్నటువంటి వ్యక్తిగత సంబంధాల వల్ల ఒక్క రూపాయి కూడా నా దగ్గర తీసుకోకుండా, నేను ఎప్పుడు అర్ధరాత్రి ఫోన్ చేయగలిగినా సరే నేను సమాధానం చెప్పడం, వెంటనే ఫైల్స్ ఏర్పాటు చేయడం, డ్రాఫ్టింగ్ చేయడం, అన్నీ వాళ్ళే టైపింగ్ ఖర్చులు ఎప్పుడూ నా దగ్గర ఒక్క రూపాయి అడగకుండా కేసు అన్ని విధాలుగా నడిపించారు.
బాగుంది కదా. కొంచెం వైట్ కావడానికి ఇంకొకసారి వేసుకుందాం. ఇది లైట్గా వేసుకోవాలి. పెదానికి ఇది వేసుకున్నాలి. వద్దులేండి. దొరికింది ఇప్పుడు. నాప్కిన్ కింద పడి అది కూడా అది కూడా దొరికింది. ఇప్పుడు మనం ఇది ఇది వాడాల్సిన ఉంటుంది.
నేనేమనుకుంటానంటే
ఓకే, అందరు రెడీయా?
కార్టూన్ వేశారు ప్రసాద్ గారు. ఆ కార్టూన్ అందరూ అరుణ్ కుమార్ అన్నవాడు ఒక రాజు డ్రెస్లో వేసుకుని బేతాళుడి శవం వేసుకుని చందమామ కదా, ఆయన వేసిన ఆ కార్టూన్ పెట్టిన ఆయన ఉద్దేశం ఏంటంటే అరుణ్ కుమార్ చాలా గొప్ప పోరాటం చేస్తున్నాడు, విసుగు చెందని విక్రమార్కుడు బదులు విసుగు చెందని అరుణ్ కుమార్ అని. కానీ నాకు అందులో ఏం కనిపించిందంటే బేతాళుడు ఎవరో రామోజీరావు, ఆయన ప్రతి కథ చివరికి ఏదో అరుస్తూ ఉంటాడు, మళ్ళీ చెట్టెక్కేస్తాడు.
వైట్ కనిపిస్తుంది కదా మీకు, అంత వైట్గా మా మమ్మీకి కూడా కనిపిస్తా.
పదిహేడు ఏళ్ళ నుంచి అదే జరుగుతుంది, ఇంకో పదిహేడు ఏళ్ళైనా అదే జరుగుతుంది. ఆయన తెలియకుండానే ఆ కార్టూన్లో కరెక్ట్గా చెప్పాడు, చిన్న విషయం కాదు, నేను వేసుకెళ్ళిన శవం ఈ దేశంలో ఉన్న వ్యవస్థ, ఈ వ్యవస్థలోకి వచ్చి బేతాళుడు దూరి నన్ను ఏదో తికమక చేసి ఏదో క్వశ్చన్ వేసి ఆ క్వశ్చన్కి నేను సమాధానం చెప్పిన వెళ్ళిపోతాడు, చెప్పకపోతే బుర్ర తెక్కలైపోతాడు.
ఎంత వైట్ అయిపోయాను చూసారా? నేను ఎంత వైట్ ఉన్నానో అంత వైట్ అయిపోవాలి మీరు కూడా నా లెక్క. వేరకున్నట్టున్నా. లిప్స్టిక్ ఇది వద్దనుకున్నా కానీ ట్రై చేద్దామని.
అంటే అలాంటి వాళ్ళు పెడుతూ ఉంటారు. పాపం మా ప్రసాద్ గారు అలాగే రమేష్ గారు ఇలాంటి వాళ్ళంతా వచ్చి ఆయన ఎలాగో అలా పీకడానికి నాకు ఏదో చెప్తూ ఉంటారు, ఇది చెప్పు అది చెప్పు అని. కానీ ఆయన మాత్రం ఇమ్మీడియట్గా నిరాఘాటంగా లాక్కుంటూ వస్తున్నాడు. ఇది అసలు మన న్యాయ వ్యవస్థ ఎలా నడుస్తుంది అన్న దాని మీద ఇందులో చిన్న విషయం ఏంటి, డబ్బులు కలెక్ట్ చేశాడు, ఆయన ఒప్పుకున్నాడు.
ఇది కూడా మాలేదు, ఏం చేయాలి నేను ఇప్పుడు?
ఆయన ఏమన్నాడంటే నేను హెచ్యుఎఫ్కి చెందినవాడిని, హెచ్యుఎఫ్ అంటే హిందూ అన్డివైడెడ్ ఫ్యామిలీ, మనందరం హెచ్యుఎఫ్లే, ఎందుకంటే హిందూ అన్డివైడెడ్ ఫ్యామిలీ వాళ్ళే మనందరం, అంటే మనందరం చేసుకోవచ్చు, ఈ వ్యాపారం చేయడానికి హెచ్యుఎఫ్కి ఎక్కడా రెస్ట్రిక్షన్ లేదు అని అన్నాడు ఆయన.
నన్ను ఇప్పుడు ఈ లిప్ ఆ లిప్స్టిక్ కాకుండా ఈ లిప్స్టిక్ వాడదాం.
రిజర్వ్ బ్యాంక్ వాళ్ళు ఏం చెప్పారంటే లేదంటే హెచ్యుఎఫ్ చేయకూడదు, కానీ మేము ఇప్పుడు ఇరవై ఆరు వందల కోట్లు వసూలు చేసిన రామోజీరావు గారి మీదకి వెళ్ళి ఆయన మీద యాక్షన్ తీసుకుని కేసులు పెట్టి నడిపించడానికి కావాల్సినటువంటి సరంజామా మా దగ్గర లేదు, బలం మా దగ్గర లేదు, స్టేట్ గవర్నమెంటే చేయాలి అని రాజశేఖర రెడ్డి గారి రిజర్వ్ బ్యాంక్ వాళ్ళు రాజశేఖర రెడ్డికి తెలియజేశారు.
బాగుందా? బాగాలేదు, కొంచెం రైట్గా జరుగుదాం.
యాక్షన్ ఏదో మీరే తీసుకోండి కానీ మా వల్ల కాదు.
ఇప్పుడు బాగుంది
అప్పుడు ప్రసాద్ గారిని నన్ను పిలిచి కేసు స్టార్ట్ అయింది.
కదా.
ఇవాళ కోర్టులో తేలవలసింది ఏంటి విషయం, హెచ్యూఎఫ్ చేయొచ్చా చేయకూడదా అంతే. ఆయన డబ్బులు ఎవరి దగ్గర తీసుకున్నాడు, ఇచ్చేసాడా లేదా, ఇవన్నీ తర్వాత విషయాలు. మొట్టమొదటి నేను పెట్టింది, నేను అడిగింది ఏంటంటే తెలంగాణ గారికి చెప్పదలుచుకుంది, ఈయన హెచ్యూఎఫ్ కలెక్ట్ చేయకూడదని పార్టీ ఫైవ్ అమెండ్మెంట్ నైన్టీ సెవెన్లో జరిగిన అమెండ్మెంట్లో హెచ్యూఎఫ్ కలెక్ట్ చేయకూడదని నేను అనుకుంటున్నాను, రిజర్వ్ బ్యాంకు అదే అనుకుంటుంది.
ఇది ఒక్కటి మంచిది. లిప్స్టిక్స్
ఈయన మాత్రం లేదు నాకు అది వర్తించదు అంటున్నాడు. దీని సంగతి ఏంటో తేల్చండి అన్నాను. పదిహేడు ఏళ్ళు కేసు పదిహేడు ఏళ్లలో అసలు దాని గొడవే లేదు, ఇచ్చాడా లేదా, డబ్బులు వెనక్కి ఇచ్చేసాడా లేదా అని నేను వెనక్కి ఇచ్చేసాను అంటున్నాడు. ఎవరికి ఇచ్చావో చెప్పు అంటాడు, ఇచ్చేస్తాను. అదేంటంటే ఎవరికి ఇచ్చావో చెప్పకపోతే నువ్వు ఇచ్చావో లేదో ఎలా తెలుస్తుంటే, ఎవరికి ఇచ్చానో కనుక నేను చెప్తే రాజశేఖర రెడ్డి వాళ్ళని వేధించి వాళ్ళ నానా ఇబ్బందులు పెడతారు కనుక ఇది డిస్క్లోజ్ చేయకుండా కోర్టు ఆర్డర్ చేశారు.
రెడీ కదా.
అంటే చెప్పక్కర్లేదు.
రెడీ.
మొన్న సుప్రీంకోర్టులో జరిగింది ఏంటంటే, ఆయన ఇచ్చేసాను అంటున్నాడు కానీ ఇచ్చాడో లేదో తెలియదండి, ఆ పేర్లు చెప్పమంటున్నాడు.
మనం ఇప్పుడు అని మేకప్ వేసుకుందాం.
చాలా క్యాజువల్గా సుప్రీంకోర్టు జడ్జి గారు అన్నారు, పేరు చెప్పడం ఏంటంటే పేర్లు ఎందుకు?